హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ మన ఛానల్లో ఎలుకల్ని చంపకుండా బయటకు ఎలా వెళ్ళగొట్టాలనేది నెంబర్ ఆఫ్ tips అయితే షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈరోజు దానిలో భాగంగానే ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈ ఎలుకలు చేసే డ్యామేజ్ అంతా ఇంత కాదని మీకు అందరికీ తెలిసిందే. ఇవి మన కిచెన్లోకి కానీ, మన బట్టల్లోకి కానీ, అలాగే మన కార్లు ఇంజిన్, ఏసీ వైర్స్ను కానీ, ఇంట్లో ఎక్కడైనా కేబుల్స్ కానీ అన్నీ కూడా కొట్టేస్తుంటాయి. సో వీటిని చంపకుండా బయటకు ఎలా తరిమి కొట్టాలనేది వీడియో. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా ఐడియా అండ్ tips మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా ఇందుకోసం అయితే నేను అరటిపండు అనేది తీసుకున్నాను. మీకు చూపించాను కదా. ఆ అరటిపండు కూడా మనము అంటే మనం తినేది కాకుండా బాగా మగ్గిపోయి ఉండాలండి, మంచి వాసన అయితే వస్తూ ఉండాలి. అట్లాంటి అగ్గి అరటిపండు అయితే ఒకటి తీసుకోండి. ఇలా నేను ఒక చిన్న సైజు అరటిపండు తీసుకున్నాను. కొంచెం అంటే మనం కూడా తినలేము, పిల్లలకు పెట్టలేనట్టు బాగా మగ్గిపోయి ఉంటాయి కదా, మెత్తబడి ఉంటాయి కదా. సో అలాంటి అరటిపండు అయితే ఒకటి తీసుకున్నాను. సో మనం ప్రిపేర్ చేసే క్వాంటిటీని బట్టి అరటిపండు సైజ్ అనేది తీసుకొని నేను ఒక చిన్న అరటిపండు తీసుకొని దాన్ని మెత్తగా ఇలా ఫోర్క్తో అయితే మ్యాష్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుందండి. దీని ద్వారా ఏంటంటే ఎలుకలు అయితే ఇంట్లో అయితే చనిపోవండి. ఇవి తిని అయితే మళ్ళీ ఇంకా ఇంట్లోకి అయితే రావు. సో అలాంటి ఫుడ్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. పైగా ఇదేంటంటే పందికొక్కులు లాంటివి పెద్ద పెద్ద సైజు ఎలుకలకైతే ఈ ఫుడ్లో ఇంకాస్త కెమికల్స్ అనేది యాడ్ చేసి మనం పెడితే అవి అయితే చచ్చిపోతాయి. చిన్నవి అయితే అంటే ఇళ్లలోకి చుంచెలుకలు లాంటివి అవి కానీ వస్తూ ఉన్నాయనుకోండి, అవి అయితే మళ్ళీ తిరిగి అయితే రావు. ఇప్పుడు ఇందులోకి అంటే మనం మెత్తగా మ్యాష్ చేసిన ఈ అరటిపండులోకి కాస్త రెండు స్పూన్ల గోధుమ పిండి వేశాను. తర్వాత ఇక్కడ చూడండి, నేను మీకు చూపిస్తున్నాను, దీన్ని సొంటి అంటారండి. అల్లాన్ని ఎండబెట్టుకుంటే మనకి ఈ సొంటి అనేది తయారవుతుంది. ఈ సొంటి పొడి కాస్త అంటే ఒక అర స్పూన్ దాకా తురిమి వేస్తున్నాను. మీకు సొంటి లేదు అని అంటే మీరు అల్లం కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అల్లం ఉన్న అల్లం తురుము అనేది వేసుకోవచ్చు. నేనైతే ఒక అర స్పూన్ దాకా సొంటి పౌడర్ అనేది వేశాను. తర్వాత ఇందులోకి మనం కూరల్లో ఉపయోగించే కారం అండి, ఘాటుదనం కోసము, అంటే సొంటి కూడా ఘాటుగా ఉంటుంది. అలాగే ఇట్లాంటి ఘాటు వాసనలు ఎలుకలకైతే పడవండి. సో అందుకని నేను సొంటి అలాగే కారపొడి వేశాను. ఇవన్నీ కూడా చక్కగా కలుపుకొని చపాతీ ముద్దలాగైతే తయారు చేయాలి. సో ఇలాగా మీకు పిండి కాస్త తక్కువైంది అనుకోండి, ఇంకాస్త పిండి యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర గోధుమ పిండి లేకపోయినా మీరు శనగపిండి, బియ్య పిండితో కూడా ఈ ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వచ్చు. చూస్తున్నారు కదా, ఇలా చపాతీ ముద్దలాగా చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీరు రౌండ్ బాల్స్ లాగా కానీ లేకపోతే నేను చేసినట్టు ఓవల్ షేప్లో అయినా కూడా చక్కగా, అంటే మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అనేది ప్రిపేర్ చేసుకోండి. సో నేనైతే ఇలాగా ఓవల్ షేప్లో చక్కగా ఇలాగైతే తయారు చేసేస్తున్నాను. వీటికి ఇంకొంచెం కోటింగ్ అనేది ఇవ్వాలి. అందుకోసం నేనైతే క్యారెట్, ఇంకా ఎలుకలకి మంచి స్వీట్ స్మెల్, అలాగే ఇట్లాంటి క్యారెట్స్ ఇవన్నీ కూడా చీజు, బటరు ఇలాంటివి ఎక్కువగా తింటుంటాయి కాబట్టి సో వీటిని పెట్టి మనము ఈ ఫుడ్ తినేలాగా అట్రాక్ట్ చేయాలి. నేను కొన్ని క్యారెట్ పీసెస్ని ఇలాగ వీటికి అద్ది పెడుతున్నాను. లేదు మా దగ్గర క్యారెట్ లేదంటే వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదండి, అవైనా కూడా మీరు పలుకులుగా చేసి ఇలా అద్దుకోవచ్చు. తర్వాత ఇవి కాస్త జిగడగా పట్టుకోవడానికి ఇదిగా ఉంటాయి కాబట్టి ఈ కొంచెం మనకి వెట్నెస్ ఉంది కాబట్టి ఇదంతా పోవడానికి నేను కాస్త బ్రెడ్ క్రమ్స్ అనేది వేస్తున్నాను. అంటే మనకి బ్రెడ్ అనేది పౌడర్ చేసి అనేది ఇలా చేసి పెట్టుకొని ఉంటాను ఇంట్లో, అదైతే నేను వేస్తున్నాను. ఇది లేకపోయినా కూడా దీని బదులు మీరు చక్కెర చక్కెర కూడా యాడ్ చేసేయచ్చండి. వీటికి చక్కెర అద్ది పెట్టేసేసారనుకోండి, ఆ స్మెల్కి ఎలుకలు ఈజీగా వచ్చి తినేసి బయటకైతే వెళ్ళిపోతాయి. చూసారా, మన ఫుడ్ అయితే ప్రిపేర్ I mean ఎలుకల ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని మీకు ఇంట్లోకి ఎలుకలు గార్డెన్ ఏరియా నుంచి వస్తున్నాయా, లేకపోతే మనకి వాషింగ్ మిషన్ పెట్టుకునే తూము ఏరియా ఉంటుంది కదా, అక్కడి నుంచి డ్రైన్ హోల్స్ నుంచి వస్తున్నాయా అనేది చూసుకొని, కొన్నిసార్లు గోడల కింద నుంచి కూడా తవ్వి లోపలికి వచ్చేస్తుంటాయండి పందికొక్కులు, చుంచెలుకలు ఇవన్నీ కూడా. సో ఇట్లా మనం కూరగాయలు అంటే ఏవైతే ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టుకుంటామో అట్లాంటి ప్లేసుల్లో కూడా ఇవి వచ్చి డ్యామేజ్ చేస్తుంటాయి కాబట్టి కొరికేస్తుంటాయి. సో అక్కడ స్టవ్ ఏరియాలో, స్టవ్ కౌంటర్ టాప్ మీద, స్టవ్ మీద, స్టవ్ కింద మూలల ఎక్కడైతే మన ఆహార పదార్థాలు ఎక్కువగా నిల్వ పెడతామో ఆ ప్లేసుల్లో అంతా కూడా ఇలాగ పెట్టేసేసుకోవడమే. ప్లస్ మన ధాన్యం, మనం రైస్ అనేది, పప్పు దినుసులు అనేది ఎక్కడ పెట్టుకుంటామో ఆ ప్లేసుల్లో కూడా దీన్ని చక్కగా పెట్టేసేసేయండి. బట్టలు అంటే ఎక్కడి నుంచి వెనక బాల్కనీ దగ్గర నుంచి కానీ, తలుపు సందులు ఎక్కడన్నా ఉంటే ఆ సందుల ప్లేస్లో కానీ, ఎక్కడ మీకు ఎలుకలు ఇంట్లోకి వస్తున్నాయి అనుకుంటున్నారో ఆ ప్లేస్లో ఇది ప్రిపేర్ చేసి పెట్టండి. ఈ ప్రిపరేషన్ అంతా కూడా నైట్ టైం చేయాలండి, డే టైము దాన్ని తీసేసేయాలి. తర్వాత పిల్లలు ఉంటే జాగ్రత్త తీసుకోండి, నీళ్ళు అయితే అందుబాటులో లేకుండా అయితే చూసుకోండి. ఎలుకలు మళ్ళీ నీళ్ళు తాగితే బతికిపోతాయి. సో ఇలాగైతే మీరు ఈ ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. ఐడియా నచ్చితే, టిప్ నచ్చితే లైక్ చేయండి. Thank you.